మనల్ని మనం అంటే మన తీరు, మన పోకడ, మన గ్రహింపు, మనల్ని మనం వ్యక్తం చేసుకోవటం, శోధన చేసుకుంటే కావలసినంత విజ్ఞానము, కావలసినంత ఉంటాయి గ్రహింపు స్పష్టంగా మనకే తెలుస్తుంది. నువ్వెవరు అంటే ఏమంటాం మనం? దేహం చూపించి దేహమే నేను అని చూపిస్తావు. దేహమేమో చచ్చిపోయేది అని చూపించ కనుక చూపించినప్పుడు వెంటనే అంటే నువ్వు చచ్చిపోయేవాడివి అన్నావు అనుకోండి, అంటే కోపమే వస్తుందో ఏడిపే వస్తుందో, కానీ అది నిజమేగా. ఏం నిజం? ఎంత నిజం? నువ్వు అన్నంత నిజం. చచ్చిపోయే దాంతో పోల్చుకుని నేను అంటే నేను చచ్చిపోయేవాడు అని అర్థమైంది. కానీ శోధన చేసుకుంటే మనకేం తెలుస్తుందంటే, చచ్చిపోయే దేహమే నేను అనుకున్నప్పటికీ చస్తాను అనుకుంటూ ఎవడు బతకటంలే. అసలు దాని యొక్క ధ్యాసే లేకుండా బతుకుతున్నాడు. ఎందుకు బతుకుతున్నాడు? విషయ ధ్యాసలో పడి, విషయముల యొక్క ధ్యాసలో పడి ఇది మర్చిపోయినాడు. ఇంకా ఎట్లా ఉంటున్నాడు? ఎప్పుడూ ఉండేవాడిని అని. రెండు విషయాలు, రెండు అంశములు ఏమిటది? చచ్చేవాడిని అనేది విస్మరించాడు, శాశ్వతంగా ఉండేవాడిని అన్నట్లుగా బ్రతుకుతున్నాడు. అదేమో అమృత స్వరూపం, శాశ్వతంగా ఉండటం అనేది అమృత స్వరూపం. ఇది చచ్చేవాడు అనేది విస్మరించటం ఒకటి. రెండు అంశముల్లో తాను ఎంత గొప్పగా బ్రతుకుతున్నాడో, గ్రహిస్తున్నాడో తనను. ఇప్పుడు ఇది సత్యం అందామా అసత్యం అందామా? అంటే తాను శాశ్వతంగా ఉండేటటువంటి అమృత స్వరూపం అన్నట్లుగా బతుకుతున్నాడే, అన్నట్లుగా బతుకుతున్నాడా, అన్నదే సత్యంగా గ్రహించి బతుకుతున్నాడా? మొత్తానికి అది సత్యమా అసత్యమా? దేహం చచ్చేది అయినప్పటికీ కూడా దాన్ని నిర్లక్ష్యం చేసి అది చస్తే నాకేం, నేను ఉండేవాడిని కదా అని బతుకుతున్నావా?
ఇది మనం గుర్తించవలసినటువంటి విశేషం. అది గుర్తిస్తే అటువంటి బ్రతుకు సత్యం. తాను అమృత స్వరూపుడే, దేహం చస్తే నాకేమి, అమృత స్వరూపుడే అన్నది సత్యం. మన శోధనలో శోధనలో గుర్తిస్తే సత్యం, గుర్తించకపోతే రెండూ భ్రాంతియే అన్నారు. ఏమిటా భ్రాంతి అంటే, విషయ భ్రాంతిలో పడి, విషయ ధ్యాసలో పడి దేహం చస్తుంది అని మర్చిపోయినాడు, తాను ఏమవుతున్నాడని అర్థం మర్చిపోయినాడు. దేహంలో లైవ్గా ఉంటే లైవ్, లేకపోతే ఏమవుతుంది? దేహం వల్ల దుఃఖం వస్తే, విషయాల్లో దుఃఖం వస్తే దుఃఖమే నేనంటాడు. సుఖం వస్తే పొంగిపోయే నేను అనుకున్నాడు. అటువంటిది మధ్యలో వస్తున్నప్పుడు ఇది ఎందుకు వస్తుంది అని ఒకసారి ఆలోచన చేస్తే, అది రాకమునుపు నేను ఎట్లా ఉన్నాను, వచ్చినప్పుడు ఎట్లా ఉన్నాను, దుఃఖం రామునుపు ఎట్లా ఉన్నాను, వచ్చినప్పుడు ఎట్లా ఉన్నాను, మార్పు వచ్చేసింది. సుఖం రాకమునుపు ఎట్లా ఉన్నాను, సుఖం వచ్చినప్పుడు ఎట్లా ఉన్నాను, తేడా వచ్చేసింది. ఈ తేడాలతో తను గుర్తించుకోవటం అనేది తప్పు అని, ఈ తేడా నేను కాదు, నిశ్చలంగా నేను మరణించే స్వరూపం కాదు అని తెలుస్తుంది గుర్తించి, శోధనలో గుర్తించి ప్రవర్తిస్తే. అందువల్లనే మనల్ని మనమే తరచి చూసుకుంటే, తరచి శోధన చేసుకుంటే మన అమృత స్వరూపంలోనే మనం జీవిస్తున్నాం జీవిస్తున్నాం ఏమీ సందేహం లేదు. ఆ దుఃఖం అనేది, ఆ వేవ్, ఆ తరంగం ఎప్పుడు వస్తుంది? బయట దాంతో వచ్చింది, బయట దాన్ని మళ్ళీ తనదిగా అనుకునేటప్పటికి వస్తుంది. సుఖం అనేటటువంటి పొంగిపోవటం అనే తరంగం బయట దాంతో వస్తుంది. అది కాసేపు ఉండి మళ్ళీ అది వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఎవరున్నాడు? తాను తాను తన స్వరూపంగా ఉన్నాడు. అదే మనకి తెలుస్తుంది, నేను ఉన్నా. విషయాలు పూర్వము ఉన్నా, విషయాలు నడుస్తున్నప్పుడు కూడా నేను ఉన్నా అని గ్రహించుకుంటూనే ఉన్నాడు. విషయం వెళ్ళిపోయిన తర్వాత కూడా నేను ఉన్నా అన్నాడు. గుర్తింపు చాలా మన్ని తబ్బిప్పు చేస్తుంది. మన గుర్తింపే మన్ని తబ్బిప్పు చేస్తుంది. ఇంకెవ్వరిని వెతకద్దు, ఎక్కడా వెతకద్దు. ఇది తెలుసుకుంటే కానీ తనకు ఏ శాస్త్రాలు అర్థం కావు, ఏ దేవుడు అర్థం కాదు. కనుక తన గుర్తింపులో అమృత స్వరూపమా లేక భ్రాంతి స్వరూపమా అని గుర్తించాలి, తెలియాలి.